హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. ఒక వ్యక్తిని కొట్టారని ఒక జాతి మీద ఉద్యమం చేయాలనుకుంటే తీరా ఆ వ్యక్తికి సంబంధించిన వ్యక్తే మేము కోర్టులో చూసుకుంటాం, ఈ ఉద్యమంతో నాకు సంబంధం లేదంటే, అసలు ఈ ఉద్యమం స్టార్ట్ చేసిన Telangana శ్యామ్ ఎవరో నాకు తెలియదంటే పరిస్థితి ఏంటి? ఇప్పుడు అదే జరుగుతుంది Telangana లో. Marwadi Go Back అనే నినాదం ఒకటి తీసుకొచ్చారు. రేపు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ కూడా చేయబోతున్నారు. వాళ్ళకి లోకల్ వ్యాపారులంతా కలిసి సపోర్ట్ చేస్తున్నారు. అసలు ఈ కథ అంతా జరగడానికి మూలం ఏంటంటే, పాట్ మార్కెట్లో ఒక కుర్రాన్ని మార్వాడీలు కొట్టారు. ఎందుకు? హారన్ వేసుకుంటూ వెళుతున్నాడట. ఆ మార్వాడీలకి వీళ్ళకి ఏదో డిస్కషన్ జరిగింది, కొట్టుకున్నారు. కానీ అక్కడ మార్వాడీలదే తప్పు ఉంది. ఆ మార్వాడీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ కుర్రాన్ని కొట్టడం, కొట్టిన వాళ్ళు ఆగకుండా కులం పేరుతో దూషించడం. సరే, ఇక ఆ తర్వాత ఏయో కొంచెం కొంచెం పెద్ద ఎత్తున జరిగింది. ఆ తర్వాత ఈ కుర్రాడేమో వాళ్ళ అన్నయ్యని తీసుకొచ్చి, సాయి అంట అతని పేరు, ఈరోజు అతనే మీడియాతో మాట్లాడాడు, కోర్టులో వేసేసారు, అది జరుగుతూ ఉంది. అయితే ఈరోజు ఆ దెబ్బలు తిన్న కుర్రాడు ఎవరైతే ఉన్నారో ఆ కుర్రాడి అన్నయ్య సాయి అంట, అతను మీడియాతో మాట్లాడుతున్నాడు. ఏమని? మా తమ్ముడిని కొట్టారు, అవమానించారు, కానీ మార్వాడీలందరితో నాకు పగలేదు. ఆ ఎస్కే జ్యువెలరీ ఏదైతే ఉందో అతనితో నాకు ప్రాబ్లం. ఎందుకంటే అతను డబ్బు మదం, అహంకారంతో రెచ్చిపోతూ కులం పేరుతో దూషిస్తూ మా తమ్ముడిని కొట్టాడు. మేము కోర్టుకు వెళ్ళాం, కోర్టులో చూసుకుంటాం. ఈ ఉద్యమాలు లేదంటే గో బ్యాక్ మార్వాడి ఉద్యమం కానీ, లేదంటే రేపు చేయబోయే బంద్తో కానీ మాకు సంబంధం లేదు. అలాగే Telangana శ్యామ్ అనే వ్యక్తి కూడా నాకు తెలియదు. ఇంకొకటి ఏంటంటే మార్వాడీలు అందరూ నాతో బాగానే ఉంటారు, కానీ ఆ ఎస్కే జ్యువెలరీ అతను మాత్రం కొంచెం పొగరు అహంకారం చూపిస్తాడని చెప్పి ఆ సాయి అనే వ్యక్తి మాట్లాడడం జరిగింది. ఆ రోజు మార్వాడి వాళ్ళు ఎవరైతే ఈ కుర్రాన్ని కొట్టారో అప్పుడు ఈ సాయి అనే వ్యక్తి కూడా వెళ్ళి వాళ్ళని కొంచెం గట్టిగానే దండించాడంట. అరే ఏందిరాబాయ్, మేము ఈ ఏరియాలో పుట్టి పెరిగినాం, ఎప్పటి నుంచి ఎక్కడ ఉంటున్నాం, మీరు నిన్నగాక మొన్న వచ్చి మా వాడిని కొడతారా అది ఇదని అతను మాట్లాడేటంటే అతను ఓపెన్గా చెప్తున్నాడు. ఎందుకంటే వాస్తవమే కదా, ఎప్పటి నుంచో అక్కడ Telangana లో ఉన్నటువంటి వ్యక్తి, ఈ టకారా బస్తీకి చెందిన వ్యక్తి ఈ సాయి. మరి నిన్నగాక మొన్న వ్యాపార నిమిత్తం ఏదో బతుకుదామని వచ్చిన మార్వాడీలు బతుకుదామని రావటం తప్పని నేను అన్నాను. ఎందుకంటే ఏ వ్యక్తి అయినా భారతదేశంలో భారతీయుడై ఉండి ఏ స్టేట్లో అయినా పని చేసుకొని బతికే హక్కు ఉంది. వాళ్ళు అలానే మార్వాడీలు కూడా పని చేసుకొని బతకడానికే Telangana వచ్చారు. వచ్చిన వాళ్ళు అట్లా ఉండకుండా కొద్దిగా డబ్బు సంపాదించి, కొంచెం పలుకుబడి సంపాదించి, కొద్దిగా పేరు వచ్చేపాటికి వాళ్ళల్లో అందరని నేను అన్నాను, మార్వాడీల్లో కొంతమంది కొద్దిగా అహంకారం చూపిస్తారు. అది మనం ఎన్నోసార్లు మనందరం ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటాం. ఏదో ఒక సందర్భంలో వాళ్ళ షాప్కి వెళ్ళడం, మన వైశ్యాస్ మాట్లాడినంత పద్ధతిగా వాళ్ళు మాట్లాడకపోవడం, మనం అడిగిన దానికి కొంచెం వ్యతిరేకంగా సమాధానం చెప్పడం, ఇష్టం ఉంటే కొను లేకపోతే వెళ్ళిపో, నా రేటు ఇంతే అని మాట్లాడడం, లేదా కస్టమర్తో కొంచెం గౌరవంగా మాట్లాడకుండా అగౌరవపరిచినట్టుగా మాట్లాడడం, ఇలాంటి సందర్భాలు మనం ఎన్నో చూసాం. అయితే ఈ ఎస్కే జ్యువెలర్స్కి సంబంధించిన వ్యక్తి ఆ కుర్రాడి మీద దాడి చేశారంట. మరి ఎస్కే జ్యువెలర్స్కి సంబంధించినవి ఆ వ్యక్తే చేశాడా లేదా అతని అనుచరులు చేశారో, మొత్తానికి ఏదైతే జరిగినప్పుడు ఈ సాయి అనే వ్యక్తి దండించాడు, వాళ్ళని బెదిరించాడు, వాళ్ళ తమ్ముడిని కాపాడుకున్నాడు, కోర్టులో అయితే వేసాడు కేసు. ఆ తర్వాత ఇది చిలికి చిలికి గాలివాన అయ్యి Go back మార్వాడి ఉద్యమం దాకా వెళ్ళిపోయింది. మరి ఇప్పుడు రేపు బంద్ ప్రకటిస్తే రాష్ట్రానికి ఎంత నష్టం? అలాగే ఈ Go back మార్వాడి అనే వ్యక్తులు కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో ముఖ్యంగా ఈ Telangana శ్యామ్ అనే అతను ఉన్నాడంట. అతను కొంతమందిని వెంటేసుకొని ఉద్యమాలు చేస్తున్నాడు అనేది మరొక వార్త. ఈ లోకల్గా ఉన్నటువంటి వ్యాపారస్తులు సపోర్ట్ చేయడంతో ఈ ఉద్యమానికి మరింత బలం వచ్చిందని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు వాస్తవానికి మార్వాడీస్ వచ్చి వ్యాపారం చేయడం తప్పు కాదు, ఎందుకంటే ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చు. అంతేగాని వాళ్ళేమి ఇక్కడ రాజకీయాల్లో పార్టిసిపేట్ చేయట్లేదు, గవర్నమెంట్ ఉద్యోగాల్లో లేరు, స్థానికంగా వాళ్ళేమి అజమాయిషీ చలాయించట్లేదు. ఇప్పుడు 2% కూడా వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగాల్లో లేరంట Telangana రాష్ట్రంలో. అట్లాగే వాళ్ళు రాజకీయాల్లో కూడా లేరు, ఎమ్మెల్యేలు ఉన్నారా? మార్వాడీలు లేరు. ఒక రకంగా Telangana సంస్కృతిని పాడు చేస్తున్నారు అని Telangana వాసుల ఆవేదనలో అర్థం ఉన్నా అదైతే చట్టపరం కాదు. ఎందుకంటే మార్వాడీలను కానీ లేదా స్టేట్లో పనిచేసుకునే వేరే రాష్ట్రాలకు చెందినటువంటి వ్యక్తులను కానీ వెళ్ళమనే రైట్స్ లేవు. ఇంకా అది చట్టపరం అవ్వలేదు. ఏ భారతదేశంలో ఏ స్టేట్లోకైనా వెళ్ళి, ఇండియాలో ఏ స్టేట్లోకైనా వెళ్ళి పని చేసుకొని బతికే హక్కు ఇండియన్స్ అందరికీ ఉంది. అట్లని ఇక్కడికి వచ్చి కొట్టి తిట్టి హడావుడి చేస్తే భరించమని చెప్పడం నా ఉద్దేశం కాదు. కానీ వాళ్ళు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండి చక్కగా పని చేసుకొని వెళ్ళిపోతే వాళ్ళు హ్యాపీ, మనం హ్యాపీ. అలా కాదని ఇలాంటి సమస్యలు ఏవైనా తలెత్తితే, ఇప్పుడు ఒక్క మార్వాడి చేసిన తప్పుకి ఒక ఉద్యమమే మొదలైంది. ఇప్పుడు అంతే కదా, ఇప్పుడు ఆ మార్వాడి అనే కుర్రాడు, ఇప్పుడు ఆ ఎస్కే జ్యువెలర్స్కి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ కుర్రాడి మీద దాడి చేయటం వల్లే ఇంత పెద్ద ఉద్యమం మొదలైంది. ఇది రాష్ట్రం నుంచి దేశానికి పాకిద్దేమో అనిపిస్తుంది కొన్నిసార్లు. ఇప్పుడు Telangana లో ఉన్న మార్వాడీలు నిలమని వాళ్ళు ఉద్యమం చేస్తుంటే రేపు ఆంధ్రాలో ఉన్న మార్వాడీలు నిలమని వీళ్ళు ఉద్యమం చేసే పరిస్థితికి వచ్చింది. తీవ్ర స్థాయికి వెళ్ళిపోయింది అది. దీంట్లో ప్రభుత్వాలు కూడా చొరవ తీసుకునే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఆ మార్వాడి కమ్యూనిటీకి సంబంధించిన ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో జిగ్నేష్, ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఆయన మాట్లాడేది ఏంటంటే, మేము ఎప్పుడు ఏ హడావుడి చేయలేదు, ఎవరిని అవమానించలేదు, కొట్టలేదు, తిట్టలేదు, ఎవరో ఒకళ్ళు చేసి ఉంటారు తప్పు, దానికి మేమేం చేయగలం, దానికి తగినటువంటి చర్యలు తీసుకుంటామని ఆయన చెప్తున్నారు. అట్లాగే Telangana వాసులు అనేది ఏంటంటే, మీరు మీ వ్యాపారాలు కామ్గా చేసుకోవాలి కానీ మా సంస్కృతిని పాడు చేస్తున్నారు. అంటే మీరు దేవుళ్ళని కొలుస్తారు కదా, ఆ సంస్కృతి Telangana లో తీసుకొస్తున్నారు తప్ప మేము దేవుళ్ళని కొలిచే సంస్కృతి సాంప్రదాయాలు కనుమరుగైపోతున్నాయి. మా వాళ్ళు కూడా మీ సాంప్రదాయాలు పాటించేలాగా ఉంది. ఆ తర్వాత దాండియాలు ఆడడం, వాళ్ళ దేవుడిని ఎలా అయితే పూజిస్తారో అలానే Telangana లో పూజించడం వల్ల వీళ్ళు కూడా అది ఫాలో అవుతున్నారు అంటున్నారు. ఈ బోనాల జాతర కానీ బతుకమ్మ పండగ కానీ మార్వాడి వాళ్ళు చేయట్లేదు అంటున్నారు.
ఇంకో విషయం ఏంటంటే ఈ మార్వాడీలు మన Telangana లో మన తెలుగోళ్ళు ఫంక్షన్లకు పిలిస్తే వెళ్ళడం, లేదా వీళ్ళు వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళటం, వ్యాపారంలో స్నేహితులుగా ఉండడం కొనసాగుతూనే ఉంది. ఇలాంటి హెల్తీ ఫ్రెండ్షిప్ని కంటిన్యూ చేస్తే బాగుండు. కానీ మధ్యలో ఏదైతే చిన్న కలవరం రేగిందో దానివల్ల మొత్తం స్టేట్ అంతా గందరగోళం అయిపోయింది. ఇప్పుడు మరికొంతమంది ఎక్స్పర్ట్స్ అనేది ఏంటంటే ఎంతవరకు Marwadi Go Back అంటారు, మన దేశం వాళ్ళని మన దేశంలో నుంచి వెళ్ళిపోమంటాం ఎంతవరకు కరెక్టు, ఇది ఇతర దేశాల వాళ్ళకి తెలిస్తే మనం అలసైపోతాం. అరే వాళ్ళ స్టేట్లో ఉండే జనాలకి, వాళ్ళ దేశంలో ఉండే రెండు రాష్ట్రాల ప్రజలకే సరైనటువంటి అవగాహన లేక కొట్టుకొని చేస్తున్నారు, మా స్టేట్లో మీరు ఉండొద్దు, మీ స్టేట్లో మేము ఉండమని. ఇక దేశాల్లో పరిస్థితి ఏంట్రా బాబు, వేరే దేశంతో స్నేహాలు ఏం పెంచుకోగలరు వీళ్ళు అని వేరే దేశంలో ఉన్నటువంటి లేదా మన శత్రు దేశాలకే మనం అలుసు అయిపోయే అవకాశం ఉంది. ఇది కూడా పాయింటే ఒక రకంగా. ఇప్పుడు అన్నదమ్ముల్లాగా కలిసి ఉండాల్సిన పక్క రాష్ట్రాల వాళ్ళ మనమే కొట్టుకొని చేస్తుంటే బయట దేశాల వాళ్ళు మనల్ని అలుసుగా చూడడంలో అర్థం ఉంది కదా. వీళ్ళు ఒకే దేశంలో ఉండి కలిసి ఉండలేకపోతున్నారు, వేరే దేశంతో స్నేహం ఏం చేస్తారు? ఇది ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే మరికొంతమంది ఎక్స్పర్ట్స్ చెప్పేది, ఇప్పుడు Telangana లో ఉన్నటువంటి మార్వాడీలు, ఏ పాపం తెలియనటువంటి మార్వాడీలు ప్రశాంతంగా వ్యాపారం మాత్రమే చేసుకోగలుగుతారు. వాళ్ళు పొద్దున్నుంచి సాయంత్రం వరకు వ్యాపారం చేస్తారు. వాళ్ళకి మందు అలవాటు ఉండదు, సినిమాలు అలవాటు ఉండవు, పబ్బులకి పోరు, ఫిగర్లను వేసుకొని తిరగరు, వ్యాపారం మాత్రమే వాళ్ళ ఉద్దేశం. మనం ఒక 10th class కుర్రాడికి కూడా ఫోన్ ఇచ్చి అలవాటు చేస్తే వాళ్ళు 10th class కుర్రాడికి కూడా వ్యాపారం చేయటం నేర్పిస్తారు. అట్లా చిన్నప్పటి నుంచే ఈ బిజినెస్ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి అలవాటు చేస్తారు. తద్వారా వాళ్ళు డబ్బు సంపాదించి ఫ్యూచర్లో ఎదగటానికి అవకాశం ఉంది. గుజరాత్లో అంతమంది బిలీనియర్స్ ఎందుకున్నారంటే వాళ్ళు చిన్నప్పటి నుంచే వ్యాపారం మీద దృష్టి పెడతారు. ఒక 50 సంవత్సరాలు ఒకే శాలరీకి పరిమితమై ఉద్యోగం చేయటం కంటే ఒక 10 సంవత్సరాలు బిజినెస్ చేసి డబ్బులు సంపాదించడం మంచి పని అని వాళ్ళ ఉద్దేశం. అంతే కదా, 50 సంవత్సరాలు ఒకే రకమైన ఫిక్స్డ్ శాలరీకి పనిచేసి ఆ డబ్బుల్ని సేవ్ చేసుకొని ఖర్చులకు వాడుకోవటం కంటే 10 సంవత్సరాలు అన్లిమిటెడ్గా సంపాదించి తర్వాత రెస్ట్ తీసుకోవడం మంచిది అని చెప్పి వాళ్ళు అనుకుంటారు. ఒక రకంగా అది కూడా మంచి పనే. అయితే ఇప్పుడు ఇందాక నేను అన్నట్టు కొంతమంది ఎక్స్పర్ట్స్ ఒక రకంగా దేశభక్తులని కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి దేశభక్తి ఉంటుంది, కొంతమంది మాత్రం వ్యక్తపరుస్తూ ఉంటారు. హైదరాబాద్ పాత బస్తీలో ఉన్నటువంటి రోహింగ్యాస్ కానీ లేదా Telangana వ్యాప్తంగా ఉన్నటువంటి రోహింగ్యాస్ అక్రమ వలసదారుల్ని మీరు ఎంతమందిని బయటికి పంపించారు, మీరు ఎంతమందిని వెళ్ళగొట్టమని ఉద్యమం చేశారు? ఇప్పటి వరకు Telangana లో ఉన్న మేజర్ సిటీస్లో చాలామంది రోహింగ్యాస్ ఉన్నారు, పాకిస్తాన్ వాళ్ళు ఉన్నారు, పాకిస్తాన్ సపోర్టర్స్ ఉన్నారు. వాళ్ళని పంపించకుండా మన దేశంలో ఉన్నటువంటి మన తమ్ముళ్ళు అన్నల లాంటి వ్యక్తులు మార్వాడీలు వాళ్ళని ఎందుకు పంపిస్తున్నారు అనేది మరొక ప్రశ్న. ఏదేమైనా మనం మనం కొట్టుకు చావడం కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం. మరి Marwadi Go Back అనే నినాదం మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే ఇప్పటి వరకు ఉద్యమం ఎవరి గురించి అయితే స్టార్ట్ అయిందో ఆ వ్యక్తే మేము ఉద్యమం మాకు సంబంధం లేదు, Telangana శ్యామ్తో మాకు సంబంధం లేదు, మేము కోర్టులో చూసుకుంటాం, మార్వాడి సంతా మా స్నేహితులే అని చెప్పడం మరొక ఆశ్చర్యకరమైన విషయం. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.